Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్. సమాజానికి తనవంతుగా సేవలందిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న కందికట్ల రాజేశ్వరి ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నట్టు హరిత హార్ట్ కల్చర్స్ అధినేత్రి కామేశ్వరి తెలిపారు. ఆదివారం సాయంకాలం నగరంలోని టౌన్ హాల్లో నిర్వహించిన సేవారత్న పురస్కారాల సభలో ఆమె ఈ మేరకు మాట్లాడారు. రాజేశ్వరి గత కొన్ని ఏళ్లుగా మహిళల సమస్యలపై అవగాహన కల్పిస్తూ, ఉచిత భోజన సౌకర్యాల కోసం ప్రభుత్వ స్థాయిలో చొరవ చూపుతూ సామాజిక సేవలో నిమగ్నమయ్యారు. దేశం నాకు ఏం ఇచ్చింది అన్న ప్రశ్న కాకుండా నేను దేశానికి ఏం చేశాను అనే ఆలోచనతో ముందుకెళ్తున్న ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి అని కామేశ్వరి వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆమెని పలుమార్లు సత్కరించాలనుకున్నప్పటికీ అవకాశం దక్కలేదని, కాని నేడు ఆ కల నెరవేరిందని కామేశ్వరి అన్నారు. సేవా రంగంలో ఆమె చేస్తున్న కృషి నిజంగా అభినందనీయమని కొనియాడారు.
కోరుతున్నాము. శ్యామధన్ గారు కూడా సార్, ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని కోరుతూ శాలువతో శ్రీమతి హర్షవర్ధని మేడం గారు, అదేవిధంగా మొమెంటో హరిత కల్చరల్స్ అధినేత కామేశ్వరి గారు అందజేస్తున్నారు. ప్రముఖ న్యాయవాది ఎల్వి వరప్రసాద్ గారు కూడా సార్ దయచేసి వేదిక మీద పాల్గొ మీరందరూ కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుతున్నాము. పెద్దలు మరొక ముఖ్య అతిథులు శ్రీ పి శ్రీనివాసులు గారు, P R O, Universal Human Rights, P S R councillor, national chairman founder, వారు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుతున్నాం.